syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో వైకాపా అభ్యర్థుల సీట్ల కేటాయింపు కొనసాగుతుంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 2 మినహా ఇప్పటికే అన్ని నియోజకవర్గాలకు నూతన వైకాపా ఇన్ఛార్జీలను అధిష్టానం నియమించింది. తాజాగా కందుకూరు నియోజకవర్గ వైకాపా ఎమ్మెల్యే manugunta maheedhar reddyకి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి షాక్ ఇచ్చినట్లు తెలుస్తుంది. రానున్న ఎన్నికల్లో కందుకూరు నియోజకవర్గం నుంచి యాదవ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థిని పోటీలో నిలపాలనే యోచనలో వైకాపా అధిష్టానం ఉంది. అందుకనుగుణంగానే కనిగిరి ప్రస్తుత ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ను కందుకూరు నుంచి పోటీ చేయించాలని నిర్ణయించుకుంది. కానీ కందుకూరుకు వెళ్లేందుకు ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ ఆసక్తి చూపలేదు. దీంతో అదే సామాజిక వర్గానికి చెందిన బొట్ల రామారావు పేరును సైతం వైకాపా అధిష్టానం పరిశీలనలోకి తీసుకుంది. అయితే నెల్లూరు పార్లమెంట్ బరిలో పోటీ చేస్తారని భావించిన రాజ్యసభ సభ్యులు vemireddy prabhakar reddy కందుకూరు టికెట్ను mla maheedhar reddyకే ఇవ్వాలని సూచించారు. దీంతో వైకాపా అధిష్టానం సైతం అభ్యర్థి మార్పుపై వెనుకడుగు వేసింది. దీంతో రానున్న ఎన్నికల్లో కందుకూరు నియోజకవర్గం నుంచి mla maheedhar reddy పోటీలో ఉంటారని వైకాపా క్యాడర్ భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే నెల్లూరు సిటీ వైకాపా ఇన్ఛార్జిగా ఎంపీ vemireddy prabhakar reddy సూచించిన వారికి కాకుండా వేరే వారిని నియమించడం, ఆ విషయం తనకు సైతం చెప్పకపోవడంతో ఎంపీ vemireddy అసంతృప్తి వ్యక్తం చేసినట్లు సమాచారం. ప్రస్తుతం ఆయన వైకాపా అధిష్టానానికి అందుబాటులో లేరని ప్రచారం జరుగుతోంది. అలాగే ఇటీవల తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ను kandukur mla maheedhar reddy కలిసినట్లు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది. అయితే అవన్నీ అసత్య ప్రచారాలని mla maheedhar reddy మీడియా వేదికగా ఖండించారు. ఇది జరిగిన 24 గంటల్లో కందుకూరు నుంచి వైకాపా అభ్యర్థిగా గూడూరుకు చెందిన బీసీ మహిళను పోటీలోకి దింపుతున్నట్లు వైకాపా అధిష్టానం సంకేతాలు ఇచ్చింది. ఈ మేరకు kandukur mla manugunta maheedhar reddyని తన క్యాంపు కార్యాలయానికి పిలిపించుకొని ఈసారి తనకు అవకాశం ఇవ్వడం లేదని చెప్పినట్లు తెలుస్తుంది. అదే సమయంలో గూడూరుకు చెందిన ఆదిశంకర ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ పెంచలయ్య యాదవ్ను, ఆయన కుమార్తెలను ముఖ్యమంత్రి జగన్ మహీధర్ రెడ్డికి పరిచయం చేశారు. ఈసారి ఎన్నికల్లో పెంచలయ్య కుమార్తె అరవింద లేదా ఐశ్వర్య పోటీ చేస్తారని, వారికి మీ పూర్తి సహకారం అందించాలని మహీధర్ రెడ్డికి సీఎం జగన్మోహన్ రెడ్డి సూచించినట్లు తెలుస్తోంది.
మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ముఖ్యమంత్రి జగన్కు పెంచలయ్య యాదవ్ను పరిచయం చేసినట్లు సమాచారం. కందుకూరు నియోజకవర్గం నుంచి టికెట్ ఇస్తే పెంచలయ్యకు గానీ లేదా ఆయన కుమార్తెకు గానీ పోటీ చేస్తారని మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ సూచించడంతో వైకాపా అధిష్టానం పెంచలయ్యతో చర్చలు జరిపింది. అవి సఫలమవడంతో వారికి పచ్చ జెండా ఊపినట్లు తెలుస్తుంది. కానీ పెంచలయ్య లేదా ఆయన కుమార్తె అభ్యర్థిత్వాన్ని వైకాపా అధిష్టానం అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. ముఖ్యమంత్రి జగన్తో భేటీ అనంతరం ఎమ్మెల్యే manugunta maheedhar reddy Ramayapatnam port వద్ద కర్లపాలెం గ్రామస్తులు చేస్తున్న ధర్నాకు మద్దతు తెలిపారు. అధికార పార్టీ ప్రభుత్వం వైకాపా వర్గీయుల ఆధ్వర్యంలో నడుస్తున్న పనులను maheedhar reddy వ్యతిరేకించారు. నిరసనకారుల దీక్షలో ఆయన కూర్చున్నారు. పోర్టు సిబ్బంది ఉండే కార్యాలయానికి సైతం తాళం వేసి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం నియోజకవర్గ వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. రాజకీయ సమీకరణాలు మారడంతోనే ఎమ్మెల్యే maheedhar reddy ప్రత్యక్ష పోరాటంలోకి దిగారని పలువురు చర్చించుకుంటున్నారు. అలాగే వైకాపా నుంచి తనకు టికెట్ దక్కదనే విషయాన్ని ఎమ్మెల్యే manugunta maheedhar reddy ముందుగానే పసిగట్టినట్లు తెలుస్తోంది. దీంతో కొన్ని నెలల కిందటే తెలుగుదేశం పార్టీలో చేరిన ఓ ఎమ్మెల్యే ద్వారా తెదేపాలోని కీలక నేతతో సంప్రదింపులు జరిపినట్లు విశ్వసనీయ సమాచారం. కానీ పలు రాజకీయ సమీకరణాల దృష్ట్యా అవి సఫలం కానట్లు తెలుస్తోంది. దీంతో ప్రస్తుతం manugunta రూటు ఎటు అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. తెలుగుదేశం పార్టీ నుంచి దాదాపు ప్రస్తుత ఇన్ఛార్జ్ ఇంటూరి నాగేశ్వరరావుకే టికెట్ కేటాయించే యోచనలో తెదేపా అధిష్టానం ఉన్నట్లు సమాచారం. తాజా పరిణామాల మధ్య manugunta ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే చర్చలు ఇటు ప్రకాశం, అటు నెల్లూరు జిల్లాల్లో జోరుగా జరుగుతున్నాయి.